హాయ్ హలో వివర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన వీడియో హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయము. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? హన్మకొండ నుంచి మేడారం వెళ్ళే దారిలో ఆరపల్లిలో కాదండోయ్, ఇది ములుగు దాటిన తర్వాత గోవిందరావుపేట గ్రామంలో ఉన్నటువంటి హైవేకి ఆనుకొని మనము మేడారం వెళ్ళేటప్పుడు కుడి సైడ్లో వస్తుంది. ఇది అయ్యప్ప స్వామి దేవాలయము. ఎందుకు లేట్, వీడియోలకి వెళ్దాం. ఇది ఎంట్రన్స్ అండి. చూడండి, మనకి ఎంట్రన్స్లోనే స్వాగతం పలుకు ప పలుకుతూ పచ్చటి చెట్లు, ఈ పక్కగా గోశాల, అలాగే ఈ సైడ్ కూడా చూడండి ఆహ్లాదమైనటువంటి పచ్చని చెట్లతో ఎంత బాగుందో కదా. అలాగే ముందుకు వెళ్దాం. చూడండి ధ్వజస్తంభాలు ఎంత పెద్దగా ఉన్నాయో. బాబా బాబా, అడవి తల్లి అండి, ఎంతైనా మన వనదేవత మనకు కావాల్సినన్నీ ఇస్తుంది. అది తిండే కానీ ఏదైనా. ఇగో ఇక్కడ కనబడుతున్నది చిన్న దేవాలయం, ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు. ఇది నారాయణి అమ్మవారి దేవాలయం. అలాగే మనకు ఈ ఎడమ దిక్కుగా ఈ ఎడమ దిక్కుగా మనకు పూల తోట కనిపిస్తుంది. ఈ పూల తోటలో అన్ని రకాల పూల చెట్లు ఉన్నాయండి. అలాగే తులసి చెట్లు కూడా చాలా ఉన్నాయి. అలాగే ఈ పక్కగా మనకి హనుమంతుడి వారి దేవాలయము, ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయం. చూడండి, పన్నెండు అడుగులు ఉంటాడండి స్వామివారు, ఎంత బాగుంటాడో చూడండి. తీస్తున్నాను చూడండి. జై శ్రీరామ్. అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం లేదండి, మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా బాగా బాగా వీడియోలు తీస్ తీస్తాను. కాబట్టి సపోర్ట్ చేయండి, subscrib చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి. ఏదైనా ఉంటే కామెంట్ చేసి చెప్పండి, సరిదిద్దుకుంటాను. ఇది పుష్కరిణి అండి. అలాగే స్వామి పరమేశ్వరుడు స్వామివారి వాటర్ ఫాల్ ఉంటుందండి ఇందులో. ఇక నవగ్రహాలండి. అయితే ఈ నవగ్రహాలకి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ నవగ్రహాలలో అందరూ కూడా సతీ సమేతంగా కొలువుదీరి ఉన్నారండి. మన వరంగల్ జిల్లాలో ఉన్నాయి, కాకపోతే అంతగా లేవు, ఈ దేవాలయంలో ఉన్నాయి. చూడండి, సతీ సమేతంగా కొలువుదీరి ఉన్న నవగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. navagrha దేవతలు సతీ సమేతంగా ఉన్నారండి. ఇక్కడ ప్రతిరోజు నవగ్రహాలకి పూజ చేస్తుంటారండి. ఎవరు వచ్చినా మీకు మంచిగా పూజ చేసి పంపిస్తారు. ఆలయ పూజారులను సంప్రదించవచ్చు.
అలాగే ఈ పక్కగా మంచి పుష్కరిణి, పరమేశ్వరుడు. చూడండి అసలు మంచు ఎంత కురుస్తుందంటే ఫుల్ చలండి. పొద్దు పొద్దున చాలా చలి పెడుతుంది. పూల తోట ఇదిగో చూడండి, అసలు దేవుని వీళ్ళు ఎవరో పూజకు వచ్చినట్టున్నారు. ఈ ముందుగా వెళ్తున్న ఇప్పుడు మనం ముందుగా అమ్మవారిని దర్శించుకుందాం. నారాయణి అమ్మవారండి. నారాయణి అమ్మవారు మనకు చాలా తక్కువగా కనిపిస్తారు నారాయణ అమ్మవారి దేవాలయము. చూడండి అమ్మవారి సింహవాహిని ఎంత బాగుందో, ఎంత పెద్ద విగ్రహమో చూడండి అసలు. శాంతి స్వరూపిణి, జయ దుర్గా భవాని నారాయణి అమ్మవారండి. దర్శించుకోండి అమ్మవారిని. మీరు దేవాలయం ఎంత పెద్దగా ఉందంటే మానసిక ప్రశాంతత చాలా బాగుంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. హైవేకి ఆనుకొని ఉందండి. చూడండి అసలు ధ్వజస్తంభాలండి, పంచలోహాలతో తొడుగులు చేయించారు. ఇప్పుడు మనం ఇక వెంకటేశ్వర స్వామి, మీకు అయితే నేను ఎంట్రన్స్ వచ్చింది ఉత్తర ద్వారం అండి. ఇప్పుడు మనం ఇది దీనికి తూర్పు ద్వారం కూడా ఉందండి, మెయిన్ డోరు, మెయిన్ గేటు. చూడండి ఈ సైడ్గా ఉంటుంది. ఇటు బీటీ రోడ్డు ఉందండి, గవర్నమెంట్ హాస్పిటల్ అండ్ హాస్టలు అండి. మనం ఇక వెంకటేశ్వర స్వామి దేవాలయంలోకి వెళ్దాం. ఇదిగోండి గరుడ స్వామి, గరుత్మంతుడు. చూడండి స్వామివారికి ఎదురుగానే ఉన్నారు స్వామివారు. మంచు మస్తు కురుస్తుంది, పొగ కాదు. చూడండి దేవాలయం ఎంత విశాలంగా ఉందో. ఇక్కడ ప్రతి శనివారం గరుడ సేవ తీస్తారండి. అలాగే శనివారం ప్రతి శనివారం అన్నదాన అన్నప్రసాద వితరణ ఉంటుందండి. ఎవరైనా రావచ్చు, అందరూ ఆహ్వానితులే. ద్వారపాలకులు. ఇదిగో చూడండి స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత srivenkateshwara స్వామివారండి. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. స్వామివారి కృపతోటి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. మీకు దేవాలయం ఎంత బాగుంటుందంటే మీరు ఒక్కసారి వచ్చి చూడండి దేవాలయానికి. అసలు చూడండి ఆంజనేయ స్వామి కూడా లోపలికి వచ్చి చూసిపోతున్నాడు. చాలా కోతులు ఉన్నాయండి వెంకటేశ్వర స్వామి దేవాలయం. అలాగే వెనక్కి వెళ్ళి పక్కగా ఇది అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప మెట్లు అండి, పడి మెట్లు, పదినెట్టు ఎనిమిది మెట్లు అంటారు కదండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో కదా. స్వాములు ఇక్కడ మండలకాల దీక్ష వేసుకున్న తర్వాత ఇక్కడే ఉండి స్వాములకు ఉన్నన్ని రోజులు ఇక్కడే భోజన వసతి కల్పిస్తారండి. అల్పాహారం అంటే తక్కువ కానీ భోజన వసతి, భిక్ష వసతి ఉంటుంది. అందరూ సహకరిస్తారు. అలాగే ఇదిగో కన్యమూల గణపతి అండి. స్వాములు ఇరుముడులు కట్టుకొచ్చిన తర్వాత ప్రధానంగా కొబ్బరికాయ ఇక్కడ కొట్టి తర్వాతే పదినెట్టు ఎనిమిది ఎక్కుతారండి. ఇంకా చుట్టూ గోడ కాలేదు, కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఇది పరాశక్తి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నడుస్తుందండి. ఎవరైనా సహకరించవచ్చు.
రెండు పైకి వెళ్దాం. ఇప్పుడు మనము ఇంతసేపటి నుంచి చూస్తున్నటువంటి అయ్యప్ప స్వామిని చూద్దామండి. వరంగల్ జిల్లాలో ఆరెపల్లి క్షేత్రం తర్వాత ఈ దేవాలయమే చాలా పెద్దదండి. మళ్ళీ అందులోనూ మూల విరాట్ కూడా చాలా పెద్దగా ఉంటాడు. నాలుగు ఫీట్ల పైనే అనుకుంటా అండి, నాలుగు ఫీట్ల రెండు ఇంచులు ఏమో అనుకుంటే చాలా పడుతుంది. ధ్వజస్తంభం చూడండి, పదిహేను ఫీట్లు ఎంత కిందికి ఉన్నాయో. బా ఎంత బాగుంది కదా. స్వామి శరణమయ్యప్ప. అలాగే మనం ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్దాం. చూ ఇలా మన ముందున్నటువంటి దేవాలయము స్వామి మన పరమేశ్వరుడిది. పరమేశ్వరుల వారు ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడుగా కొలువు తీరి ఉన్నారు. కాశీ విశ్వేశ్వరుడుగా కొలువు తీరి ఉన్నారు. చూడండి ఎంత బాగున్నారో స్వామివారు, నందీశ్వరుడు స్వామివారు. అలాగే మనకు ఈ వెనకాలే గణపతి మరియు జంటనాగులు, మాలికాపురత్తమ్మ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సరస్వతి అమ్మవారు, సత్యనారాయణ స్వామి వారు అందరూ ఇందులోనే ఉన్నారండి. చూడండి క్షీప్ర గణపతి అండి. ఈ క్షీ క్షీప్ర గణపతి చూడండి మనల్ని చూస్తున్నాడు స్వామివారు. ఇదిగో మాలికాపురత్తమ్మ. ఇరుముడి కట్టుకొచ్చిన స్వాములు అమ్మవారికి జాకెట్ పీసులు, పసుపు కుంకుమ అప్పచెప్తారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. స్వామివారు ఎంతో బాగుంటారు. ప్రతి మంగళవారం స్వామివారికి అభిషేకం ఉంటుంది, పూజలు జరుగుతుంది. ఇదిగోండి సరస్వతి అమ్మవారండి. ఇక్కడ అక్షరాభ్యాసాలు చాలా బాగా జరుగుతాయి. చాలా అంటే చాలా జనాలు వస్తుంటారు, పూజలు చేయించుకుంటూ అక్షరాభ్యాసాలు చేయిస్తారండి. అలాగే ప్రతి ఏకాదశికి మరియు పౌర్ణమి తిథి రోజున ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారండి. మీరు ఎప్పుడు వచ్చి చేయమన్నా చేస్తారండి. ఇక్కడ ఆలయ పూజలను సంప్రదించండి, మీకు అన్ని విధాలుగా సహాయపడతారు. ఇక్కడ ఎంతో నిదానంగా ఉంటారు. చూడండి సత్యనారాయణ స్వామి వారు. అలాగే మనం ఎప్పుడెప్పుడా అని చూస్తున్నటువంటి ఆ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుందామండి. మీరు నాకు సపోర్ట్ చేయడం లేదు, నేను కొత్తగా YouTube ఛానల్ పెట్టానండి. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే నేను ఇంకా చాలా చాలా మంచి మంచి దేవాలయాలు చూపిస్తానండి. అదిగో చూడండి స్వామి శరణమయ్యప్ప స్వామివారు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడు, చాలా పెద్దగా ఉన్నారు స్వామివారు. స్వామివారిని దర్శించుకోండి, స్వామివారి కృపకు పాత్రలు కండి. నేను ఇంకా అప్డేట్ కాలేదు కదా, ఎందుకంటే ఇప్పుడిప్పుడే వీడియోలు తీయడం చెప్పడం అనేది రావాలి కదండి. ముందు ముందు ఇంకా బాగా మీ సపోర్ట్ ఉంటే దయచేసి నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా చూడండి అసలు ఎంత బాగుందో లొకేషను. మీకు మానసిక ప్రశాంతత కావాలంటే జరసేపు వచ్చి కూర్చోండి దేవాలయంలో, సరే మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. హ్యాపీగా చూడండి ఉదయిస్తున్న ఆదిత్యుడు బాబా బాబా చాలా బాగుంది కదా. సర్వే జనా సుఖినో లోకా భవంతు సుఖినో భవంతు. అందరూ.